హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఈరోజు నేను వచ్చేసరికి శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ని విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇది రూట్ మ్యాప్ వచ్చేసరికి కెనాల్ రోడ్ ఆపోజిట్ నెమల్ బిల్డింగ్ ఉంటుందండి. పక్క స్ట్రీట్ని పొట్టిస్వామి వీధి అంటారు. సో కొంచెం ముందుకు రాగానే వెరీ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ అనే షాప్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇంకా స్టిల్ మీకు డౌట్ అనిపిస్తే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి మంచి బ్యూటిఫుల్ వీడియో అయితే మేము ముందుకైతే అగైన్ అయితే విజిట్ చేయడానికి అయితే వచ్చాను. ఫెస్టివల్ స్పెషల్గా అయితే fancy sarees, అందులోనూ సమ్మర్ స్పెషల్గా Cotton sarees, అన్ని కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో అయితే మీరు చూస్తారు. ఇంకా ఆలస్యం చేయకుండా వీళ్ళ దగ్గర కలెక్షన్ వన్ బై వన్ చూద్దాం రండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Sri Ananthalakshmi enterprises Vijayawada 1 town canal రోడ్లో మన షాప్ అనేది ఉంటుందండి. సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఎవరైనా కాల్ చేసినా మేము మీ దగ్గరికి రిసీవ్ చేసుకుంటామండి. ఇవాళ Dear Bhavya యూట్యూబ్ ఛానల్ ద్వారా లేటెస్ట్ కలెక్షన్ అయితే రెడీగా ఉన్నాము మేము. సో కొత్తగా ఎవరైతే Dear Bhavya యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కాన్సెప్ట్లు, మంచి మంచి కంటెంట్లు, వీడియోలు అమ్ముకున్న వాళ్ళకి సూపర్గా మేము రెడీగా ఉన్నాము చూపించడానికి. ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. Dear Bhavya అనే ఛానల్ వాళ్ళు మంచి మంచి కంటెంట్ చూపిస్తున్నారండి. సో మిస్ చేసుకోవద్దు, అందరికీ ఉపయోగపడేదండి. ఇవాళ నేను చూపించే ఐటమ్ వచ్చేసరికి Cotton sarees. Cotton sarees కూడా రెండు ముక్కల Cotton sarees నెంబర్ 1 క్వాలిటీ చూపిస్తున్నాను. హాలుకండి, ఇదిగోండి.
మంచి మంచి కాంబినేషన్స్ తో అయితే సమ్మర్ కి అయితే Cotton sarees తో అయితే స్టార్ట్ చేసేసామండి.
ఎస్,
అవి కూడా మనకి రెండు ముక్కలు, అది కూడా అతి తక్కువ రేట్లో అయితే ఇస్తారు.
ఇస్తున్నానండి.
అది
చాలా చాలా బాగుంటుంది మేడం గారు. రెండు ముక్కల కాటన్ చీరలు తక్కువ రకం అయితే కాదండి, the best quality అయితే ఇస్తున్నానండి. ఇవన్నీ కూడా రకరకాల వెరైటీస్ ఆఫ్ డిజైన్స్ వస్తూ ఉంటాయి. సో అతుకు ఎక్కడ వస్తుందో మనకు సంబంధం లేదు మేడం. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి మనకి.
ఓకే,
ఇలాగ వస్తాయండి, మొత్తం ఇలాగే వస్తాయి మనకి. సో యాష్ కలర్ చూడండి ఎంత బాగుందో.
వీటికి బ్లౌజ్ వస్తుందా అండి?
కంపల్సరీగా బ్లౌజ్ అనేది రాదండి.
ఓకే,
సో రెండు ముక్కల కాటన్ శారీస్కి బ్లౌజ్ అనేది రాదు. సో చూస్తున్నారు కదా, క్వాలిటీ the best అయితే ఇస్తున్నాను. రకరకాల మిక్స్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి, చూస్తూ ఉండండి. ఇదిగోండి చాలా ఉన్నాయండి మన దగ్గర డిజైన్స్, కలర్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి.
మనకి సేమ్ కలర్ లో కావాలి అన్నా కానీ అవైలబిలిటీ అయితే ఉందండి.
ఎస్,
ఈ ఆఫర్ అయితే త్వరగా అయితే గ్రాప్ చేసుకోండి. చాలా లిమిటెడ్ స్టాక్ తో అయితే వచ్చేసారు.
ముందు మెయిన్ అదండి, లిమిటెడ్ స్టాక్ అండి. సరుకు సమ్మర్కి దొరకట్లేదు. సో అర్థం చేసుకుంటారని నా మనవండి. చూసుకోండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి,
మంచి మంచి కలర్ షేడ్స్ అయితే ఉన్నాయండి. వీటిలో కూడా డిజైన్స్ వైజ్ గా ఫ్లోరల్ డిజైన్స్ కానీ, చెక్స్ ప్యాటర్న్ కానీ, లైన్స్ ప్యాటర్న్ అన్ని అయితే ఉన్నాయి.
ఎస్ అన్నీ ఉన్నాయండి. ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి దయచేసి గ్రాప్ చేసుకోండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలాగ వస్తాయండి, అన్ని వెరైటీగానే వస్తాయి.
మంచి కలర్
త్వరపడండి, లిమిటెడ్ స్టాక్. ఇంతకు రేట్లు చెప్పలేదు కదండి, 199 రూపాయలేనండి.
జస్ట్ 199 కి మంచి Cotton sarees అయితే వచ్చేసినాయి అండి.
Yes
అవి కూడా మనకి కాంట్రాస్ట్ కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి, సెల్ఫ్ కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి.
yes,
so ఈ ఆఫర్ అయితే త్వరగా అయితే గ్రాప్ చేసుకోండి. మంచి ఆఫర్ అయితే త్రినాథ్ గారు వచ్చేసారు.
all the best.
ఓకే అండి, ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారండి?
మేడం ఇప్పుడు నేను చూపించే ఐటమ్ స్టైలిష్గా, క్రేజీగా, లేటెస్ట్గా సెలబ్రిటీ sarees అండి. మంచి ఇంగ్లీష్ కలర్స్ అంటారు, పాస్టల్ కలర్స్ అంటారు, తక్కువ బడ్జెట్లో, అది కూడా హెవీ వర్క్ సెలబ్రిటీ బ్లౌజ్ అండి.
ఓకే
చాలా చాలా వండర్ఫుల్గా ఉంటుంది. బడ్జెట్ వైజ్లో అయితే ఇస్తున్నానండి. Have look అండి, ఇదిగోండి చూడండి ఎంత బాగుందో చూసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మెత్తటి క్వాలిటీలు, ప్యూర్ జార్జెట్ sarees. మీరు అబ్జర్వ్ చేసుకోండి, అన్ని చికెన్ వర్క్ బ్లౌజ్ మేడం ఇవి. ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క style of chikan work blouse అయితే వస్తుంది. చూడండి ఎంత బాగుంది అసలు. ఇదంతా కూడా టోటల్ మట్కా ప్రింట్ అంటారు, గ్యారంటీడ్ అండి. ఇది కలర్ పోవటం కానీ ఏమీ ఉండదు.
ఓకే,
చూడండి ఎంత బాగుందో చూసారు కదా. మంచి బ్రాండెడ్, ఫ్రెష్ క్వాలిటీ, సెకండ్స్ మిక్స్లో లాట్లు అయితే ఏమీ కాదండి. ఒరిజినల్ క్వాలిటీ ఫ్రెష్ సరికి అయితే ఇస్తున్నానండి. మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నామండి. షేకింగ్ అండ్ షాకింగ్ ప్రైస్ 1100కి 2 చీరలు అయితే ఇస్తున్నాను. మిస్ చేసుకోమాకండి, త్వరపడండి. ఒకసారి కూడా మనం ఓపెన్ చేసి చేద్దాం చూడండి.
ఇవన్నీ మనకి పేస్టల్ షేడ్స్ లో అయితే ఉన్నాయండి. డిజైనర్ బ్లౌజ్, అది కూడా డిజైనర్ బ్లౌజ్ కూడా మనకి చూడండి చాలా హెవీ వర్క్ తో కట్ వర్క్ తో అయితే వచ్చింది.
ఇది చూడండి, మంచి హెవీ వర్క్ చూసారు కదా. శారీ టోటల్ కూడా మనకి ఇలాగే వస్తుందండి, ఎక్కడ గ్యాప్ అనేది కాదు. మంచి ఇంగ్లీష్ కలర్ ఇది చూసారు కదా, చాలా చాలా బాగుంటది ఐటమ్ అనేది కూడా. గ్యారంటీడ్ మట్కా ప్రింట్ అనమాట. ఈ రజన్ అంటుకోదు, రజన్ కాదు ఇది, చక్కగా మట్కా ప్రింట్ అయితే వస్తుంది మనకి. ఇది కస్టమైజేషన్ కూడా బాగా తీసుకెళ్తున్నారండి ఇవాళ.
అవునండి, లాంగ్ ఫ్రాక్స్ గా కానీ చాలా బాగుంటది.
సో రైట్, ఇదిగోండి, ఇది వచ్చేసరికి పైన ఇలా కూడా లాంగ్ ఫ్రాక్స్ కింద ఉపయోగిస్తున్నారు.
బాడీ పార్ట్ గా యూజ్ చేసుకున్నా కానీ.
సో మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు కాబట్టి బాగుంటుంది ఐటమ్ అనేది.
అవునండి,
కలర్స్ చూసేద్దాం ఒకసారి చూడండి. ఇదిగోండి, మంచి పిస్తా గ్రీన్ కలరు, I mean సంపంగి రంగు కింద వస్తుందండి. లైట్ ఉల్లిపట్టి కలర్ అండి, రత్నావళి కలర్ అయితే వచ్చింది, సీ గ్రీన్ కలర్ అయితే వచ్చేసింది. తర్వాత ఇది వచ్చేసి శనగపిండి కలర్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి స్కై బ్లూ కలర్ కింద వచ్చిందండి, రిన్ బ్లూ అంటారు ఆ బ్లూ. మరి ఫోన్లో ఎలా కనిపిస్తుంది మనకు తెలియదు. సో కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టుకోండి. సో మంచి కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసాము, త్వరపడండి. Limited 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 stock, resellers all the best.
thank you అండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. అది కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది కాబట్టి ఈ ఆఫర్ని అయితే గ్రాప్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారండి?
మేడం వేడి వేడిగా కబురు వచ్చినట్టుగా వేడి వేడిగా కొత్త స్టాక్ ఇప్పుడే దిగిందండి. ప్యూర్ జార్జెట్ sarees మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నానండి.
ఓకే
మన దగ్గర రెండు సెగ్మెంట్స్ లో ఉన్నాయి జార్జెట్ sarees. ఇప్పుడు నేను చూపించే సెగ్మెంట్ 550 రూపాయలే.
ఓకే,
రేట్ రివీల్ చేసేయాలనుకున్నా చేసేసాను. 550 రూపాయలు జార్జెట్స్ అయితే చూపిస్తున్నాను. 650లో కూడా ఉన్నాయి మన దగ్గర. ఒకవేళ కావాలంటే మెసేజ్ పెట్టండి, మీకు 650 కూడా ఫోటోలు పెడతాను. సూపర్గా ఉంటుందండి క్వాలిటీ అనేది, చాలా చాలా మంచి క్వాలిటీ. Have look అండి, ఇది దగ్గరండి. ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్స్. 1100కి 2 చీరలు ఆఫర్ అయితే పెడుతున్నాను. అన్ని డిజైనర్ కాన్సెప్ట్లు అయితే వస్తున్నాయి. సో తొందరగా గ్రాప్ చేసుకోండి, ఎవరికి ఏది కావాలన్నా కూడా. చాలా డిజైన్ సెగ్మెంట్స్ ఉన్నాయండి, చూసుకోండి.
ఇదిగోండి,
మనకి షిబోరి ప్రింట్స్, బాందిని ప్రింట్స్ కూడా మిక్స్ అయినాయండి వీటిలో. ఈ sarees లోనే మనకి ఇప్పుడు డైలీ వేర్ గా మనకి జర్నీస్ కూడా ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు.
ఇదిగోండి,
చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ అనేది అయితే చాలా స్మూత్ గా అయితే ఉంది.
అవునండి,
అందులోనూ మనకి మల్టిపుల్ కలర్ షేడ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. అన్ని చూడండి. మీకు ఏ శారీ నచ్చినా కానీ సింగిల్ పీస్ కూడా మీకు స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే మీకు కొరియర్ అనేది అయితే మీకు రీచ్ అయిపోతుంది. వీటిలోనే కలర్ కాంబినేషన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి.
ఇదిగోండి,
మనకి వేరియేషన్స్ కూడా అన్ని చూపిస్తున్నారు. ఇది వచ్చేసరికి బాందిని ప్రింట్స్ విత్ షిబోరి అయితే మిక్సప్ అయింది చూడండి. కింద వచ్చేసి గ్యాప్ బోర్డర్ లాగా అయితే వచ్చింది.
ఇదిగోండి,
డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు.
ఇదిగోండి. ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్స్ 550 రూపాయలు పడుతుందండి. త్రూఅవుట్ ఇండియా కూడా మనం కొరియర్ చేయడానికి రెడీగా ఉన్నాము. మంచి శారీ ఒకటి కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
ఓకే, మంచి కలర్ షేడ్ అయితే ఓపెన్ చేస్తున్నారండి. అది కూడా మనకి ఇప్పుడు హాట్ సెల్లింగ్ ఐటమ్ అండి. బాందిని ప్రింట్స్ విత్ షిబోరి అయితే వస్తుంది. లేటెస్ట్ trending డిజైన్, అది కూడా మనకి కంఫర్టబుల్ గా ఉండే విధంగా అయితే వస్తుంది. చాలా ఓకే,
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్, చేతికి చక్కగా చిన్న మంచి ఇస్తాడు గోరెంచి, మీకు చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాట అండి. చూసారు ఎంత బాగుందో పళ్ళు. శారీ మొత్తం కూడా మనకి ఇలాగే వస్తుంది. అదిరిపోయిందండి. ప్యూర్ జార్జెట్ sarees, మామూలుగా లేదు, లైట్ వెయిట్ వస్తుంది, క్వాలిటీ గ్యారంటీ. చూడండి ఎంత బాగుందో చూడండి.
చాలా లైట్ వెయిట్ అండి అసలు.
550 అండి. సో త్వరపడండి, ఇవి లిమిటెడ్ స్టాక్ మేడం, అది కూడా చెప్తున్నాను, చాలా చాలా లిమిటెడ్ స్టాకు. నాకు ఎవరైనా అమ్ముకున్న వాళ్ళు ఉంటే ఫోన్ చేసి, లేదంటే మాకు మెసేజ్ పెట్టండి. ఫోన్ చేసే అవకాశం లేదు మీకు మాట్లాడడానికి, బిజీగా ఉంటాం. సో మీరు మెసేజ్లు పెట్టండి, సార్ మాకు ఇన్ని చీరలు కావాలని, కంపల్సరీ మీకు కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నామండి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి ఈ కలర్స్ అన్ని, కలర్ఫుల్గా ఉన్నాయి. సో మిస్ చేసుకోవద్దండి. ఏది కావాలో తొందరగా మీరు స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టేసేయండి. శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ అండి, Vijayawada 1 town canal road. నేను మీ త్రినాథ్ అండి. All the best.
ఇప్పుడు మా వ్యూవర్స్ కోసం ఏం చూపిస్తున్నారండి?
మనం Dear Bhavya యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చాలా మంది కూడా మెసేజ్లు చేశారండి లాస్ట్ వీడియోలకి. సో మీరు యాంగ్జైటీగా ఉన్నారు, నాకు అర్థమైంది. మన వ్యూవర్స్కి మంచి silk sarees అయితే చూపిస్తానండి. డైలీ యూస్కి క్లాస్గా ఉండేటట్టుగా, అఫీషియల్గా ఉండేటట్టుగా చూపిస్తా. అయితే రెగ్యులర్ కలర్స్ అయితే రావండి, పచ్చలు, వంకాయలు, మెరూన్లు, బ్లూలు ఏవి రావు, ఓన్లీ పాస్టల్ షేడ్స్ అండి. Have look అండి, ఇది దిగ్గండి చూసారు ఎంత బాగుందో, సూపర్, చాలా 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 బాగుంటుంది క్వాలిటీ అనేది. చూసుకోండి, ఇవన్నీ కూడా మనకి silk sarees అండి. ఇవన్నీ మీరు బండకేసైనా బాదుకోవచ్చు. చూడకుండా చాలా చాలా బాగుంటుంది క్లాత్, ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తున్నానండి. ఇవన్నీ కూడా మనకి 550 రూపాయలు, 590 రూపాయలు. మనం ఇవాళ Dear Bhavya యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్ముకున్న వాళ్ళకి మెయిన్ అండి, పాపం వాళ్ళు హ్యాపీగా అమ్ముకోవాలి, ఒక రూపాయి సంపాదించుకోవాలి. సో మనం ఇచ్చే రేట్ జస్ట్ 350 రూపాయలకైతే ఇస్తున్నామండి.
ఓకే, మంచి ఆఫర్స్ అయితే వచ్చేస్తున్నారండి.
అంతేనండి, అంతేనండి, మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా బాగుంటుంది. మన ఒక శారీ జస్ట్ ఒక ఐడియా కోసం కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూసుకోండి ఎంత బాగుందో.
ఏదైనా తీసుకోవచ్చండి. ఇవన్నీ 550 రేంజ్ అమ్మింది. ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో పెట్టాము. అమ్ముకోవడానికి మంచి ఆఫర్ అయితే వస్తుందండి. 350 రూపాయలండి, అంతేనండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే,
శారీ మొత్తం కూడా మనకి చక్కగా ఇలా పళ్ళు ఇచ్చి శారీ టోటల్ కూడా మనకి ఇలాగే వస్తుందండి. ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుంది. మంచి యాష్ కలర్, ఇంగ్లీష్ కలర్ అండి. ఇదిగోండి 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 చూడండి ఎంత బాగుంది.
లుక్ వైజ్ గా కూడా చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి.
ఎస్ ఎస్ అవునండి అవునండి.
అన్ని మనకి పేస్టల్ షేడ్స్ లో అయితే ఉన్నాయి. పిక్ వైజ్ గా, ప్యాటర్న్ వైజ్ గా కూడా మనకి చిన్న చిన్న టెంపుల్స్ కానీ రెగ్యులర్ వేర్ గా కొంచెం క్లాసీగా కనబడాలంటే ఇలాంటి sarees అయితే ప్రిఫర్ చేయొచ్చు.
చూసారు కదా, కస్టమైజేషన్ కి కూడా సూపర్ తీసుకెళ్తున్నారు మేడం ఇది, అందుకోసం చెప్తున్నాను. సో మిస్ చేసుకోవద్దండి. ఏ శారీ అయినా మీరు సెలెక్ట్ చేసుకోండి. 350 రూపాయలకి అయితే ఇస్తున్నాము. చాలా చాలా మంచి క్లాసీ కలర్స్ ఇవ్వండి. చూసుకోండి, ఇవ్వండి ఇవన్నీ అవే. సో లిమిటెడ్ స్టాక్, హరీ అప్ అండి. సో రీసెలర్స్ ఇంక మీరే ఆలస్యం అండి. ఆల్ the best అండి.
ఇప్పుడు దాకా అన్ని చూపించారు కదండి. మా టీనేజర్స్ కి కానీ కొంచెం ఫెస్టివల్ కి ఇప్పుడు వస్తుంది కాబట్టి అప్కమింగ్ ఉగాది అన్ని వస్తున్నాయి కాబట్టి దానికి తగ్గట్టు ఏమన్నా sarees కలెక్షన్ బడ్జెట్ లో చూపిస్తారండి?
ఎస్ అవునండి, బెనారస్ ఫ్యాన్సీలో ఇద్దామండి.
ఓకే అండి.
చాలా చాలా బాగుంటుంది. బెనారస్ fancy sarees అండి. Pure light weight organza sarees అయితే వస్తాయి with silver border, silver foil print అండి. చాలా చాలా వండర్ఫుల్ గా ఉంటుంది అండి. Have look అండి,
ఓకే, చాలా బాగున్నాయండి.
దిగ్గండి
చాలా సూపర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. అది కూడా మనకి మంచి కలర్ షేడ్స్ లో అయితే వచ్చినాయి.
చూడండి.
ఇది వచ్చేసరికి పింక్ మీద సిల్వర్ వచ్చిందండి.
Yes,
colour combination కూడా చాలా బాగుంది. బోర్డర్ వైజ్ గా కూడా చూడండి, మనకి కింద కూడా బోర్డర్ వచ్చింది, పైన కూడా బోర్డర్ వచ్చిందండి.
silver border madam. So miss చేసుకోవద్దండి.
okay
దీంట్లో లిమిటెడ్ మన దగ్గర 6 6 రంగుల సెట్ అయితే వచ్చేసింది. ఒక్కసారి చూడండి మేడం, ఇది మంచి గంధం కలరు, తర్వాత రాయల్ బ్లూ అండి, తర్వాత మెరూన్ కలర్ మేడం, తర్వాత యాష్ కలరు, తర్వాత ఇది వచ్చేసరికి గాజోనే కలర్ మేడం. ఇప్పుడు నేను ఓపెన్ చేసిన కలర్ వచ్చేసరికి మంచి రాణి పింక్ అండి. ఇది చాలా వండర్ఫుల్ గా ఉంటుంది. పళ్ళు కూడా అదిరిపోయింది. ఫాయిల్ ప్రింట్ sarees అండి. ఇది స్పెషాలిటీ ఏంటంటే మన బుట్టలా నిలబడటం అట్టలా ఏమి ఉండదండి. మన చక్కగా ఫాలింగ్ మెటీరియల్ అండి మనకు వచ్చేది కూడా. అందుకోసమని చాలా మంది లైక్ చేస్తున్నారు. షేకింగ్ అండ్ షాకింగ్ ప్రైస్ అండి. కట్టుకుంటే ఉగాది కనిపించాలి, రంజాన్ కనిపించాలి సారీలో. 1100కి 2 చీరల ఆఫర్.
ఓకే, చాలా బడ్జెట్ రేంజ్ అండి.
ఎస్
జస్ట్ 1100 కి 2 sarees అంటే అది కూడా మంచి ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. మన లేడీస్ అందరికి ఫేవరెట్ కలర్ పింక్ కాబట్టి సో పింక్ అయితే ఓపెన్ చేసేసారు.
అది చూసుకోండి ఎంత బాగుందో.
అందులోనూ మంచి చూస్తున్నారు కదా, చాలా Light weight sarees.
Blouse plain. అవునండి, చాలా లైట్ వెయిట్ sarees అండి. దగ్గర దగ్గర 100 గ్రాములు ఉంటుందండి అంతే.
ఓకే,
100 గ్రాముల సారీ హాయిగా ఉంటుంది. ఎలాంటి వయసు వాళ్ళైనా కట్టుకోవచ్చును. సో రీసెలర్స్ ముఖ్యంగా మీకు మంచి రూపాయి రూపాయి ఐటమ్ కాబట్టి చూపిస్తున్నాను, మిస్ చేసుకోవద్దండి. మీరు మా షాప్ దగ్గరికి వస్తే ఇలాంటి రకాలు ఇంకా చాలా ఉన్నాయి. మీరు ఒక రూపాయి ఎలా సంపాదించుకోవాలి, ఏ ఐటమ్ ఎంత పెడితే బాగుంటుంది మీ ఇళ్ళ కాడ అనేది నేను ప్రతిదీ మీకు సపోర్ట్ చేస్తాను. మీరు ధైర్యంగా రండి మా షాప్ దగ్గరికి, మంచి సపోర్ట్ అయితే చేస్తామండి. ఆల్ the best అండి.
తప్పకుండా అయితే విజిట్ చేస్తారండి. ఇంత సపోర్ట్ అయితే ఇస్తున్నారు కాబట్టి ఒకసారి షాప్ అయితే విజిట్ చేసి మీ shopping ఎక్స్పీరియన్స్ కూడా మాతో షేర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారండి త్రినాథ్ గారు?
మేడం మనం చూపించేది డైలీ యూస్ sarees చూపిస్తున్నానండి. బర్ఫీ షిఫాన్ అండి.
మెత్తగా ఉంటుంది క్లాత్, చాలా బాగుంటది, డైలీ యూస్కి బాగుంటది. ఇవాళ ధ్వజస్తంభాలు, గుడి ప్రతిష్టలు, రంజాన్కి చక్కగా రంజాన్ సోదరులు సోదరుమణులు పెట్టుబడి పెట్టడానికి, పంచటానికి, ప్లస్ ఉగాదికి అన్ని రకాలుగా ఉపయోగపడుద్దండి. దీనికన్నా ముఖ్యంగా అమ్ముకునే వాళ్ళకి చాలా చాలా ఉపయోగపడుతుందండి. బర్ఫీ షిఫాన్ సిల్క్ చీరలు మీరు బండగేసైనా బాదుకోండి, ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తున్నామండి. హాలుకండి, ఇదిగోండి.
ఓకే, బర్ఫీ sarees అంటండి, అవి కూడా బర్ఫీలా మెత్తగా అయితే ఉంటాయి.
ఎస్, బర్ఫీ స్వీట్ మెత్తగా ఉంటది నోట్లో పెడితే, అలాగా చక్కగా ఇవి కూడా మెత్తగా హాయిగా ఉంటాయండి.
సో
ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తున్నామండి. ఇవి చూసుకోండి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి మన దగ్గర, మంచి కలర్స్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. 1000కి 5 చీరల ఆఫర్ అంతే.
ఓకే, జస్ట్ 200 అండి.
సూపర్.
అది కూడా మనకి హాట్ sarees లో ఉన్నాయి కదండి, బాగా క్రేజ్ అయితే ఉంది. వాటిలో కూడా different different collections, different different models ఉన్నాయి. కలర్ షేడ్స్ కూడా చూపిస్తున్నారు. హాట్స్ లో కూడా మనకి డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉంది. అది కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్.
ఇదిగోండి,
ఇవైతే ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు, because 1000 కి 5 అంటే జస్ట్ 200 పడుతుంది అనమాట.
అంతేనండి.
ఎవరికైనా పెట్టుబడులు పెట్టుకోవాలంటే కానీ ఇలాంటి sarees కూడా ఈజీగా పెట్టుకోవచ్చు. Because quality wise గా కూడా చాలా స్మూత్ గా అయితే ఉంటుందండి. చూడండి, చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి ఇవన్నీ sarees.
ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుంది అసలు.
రెగ్యులర్ వేర్ గా యూజ్ చేస్తారు కదా ఇంట్లో, సో కాస్త కంఫర్టబుల్ గా ఉండాలి అనుకుంటే ఇలాంటి sarees అయితే ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చండి వీటిలో.
మీరు ఫుల్ గ్యారంటీ అండి. 200 రూపాయలు పడిందండి అంతే. 1000కి 5 చీరలు అంటే 200 పడింది మనకి. సో లిమిటెడ్ స్టాక్లోనే ఉంటాయి, ఎప్పుడు కూడా వస్తూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది. చాలా మందికి అయితే మేము సరుకు సప్లై చేయలేకపోయాం కాబట్టి సో త్వరపడండి. ఇదిగోండి చూడండి ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే
గ్రాబ్ it soon, త్వరపడండి త్వరపడండి త్వరపడండి. లిమిటెడ్ స్టాక్ అండి ఇవన్నీ కూడా. మీకు 1000కి 5 sarees. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు శారీ, మామూలుగా లేదు, అది తిరిగిపోయింది. సో మిస్ చేసుకోవద్దండి. రీసెలర్స్ కుమ్మేయండి, all the best.
Okay అండి, మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేశారండి. తప్పకుండా స్టోర్ని అయితే విజిట్ చేస్తారు మా వ్యూవర్స్ అందరూ కూడా. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా ఏం చూపిస్తున్నారో చెప్పేయండి, ఆలస్యం చేయకుండా.
నెక్స్ట్ కలెక్షన్ సస్పెన్స్ అండి. కట్
ఓకే అంటున్నారు, ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నారండి?
సస్పెన్స్ సస్పెన్స్ అన్నానండి. ఆ సస్పెన్స్ ఏంటంటే S for suspense, S for Sreeleela. Super గా ఉంటది, తగ్గేదేలే పుష్ప 2 అండ్.
ఓకే
కాకపోతే మన శ్రీలీల కట్టిందేమో చక్కగా సిలికి చీర కట్టింది. మనం ఇప్పుడు ఏం చేసామంటే పెద్దవాళ్ళ కోరిక కూడా ఉంటుంది కదా, శ్రీలీల కట్టించారు మనం కడతామా అని చాలా మంది డౌట్లు ఉన్నాయండి. కానీ మనం కట్టేటట్టుగా చెప్పించాము. ప్యూర్ లెనిన్ కాటన్ లో శ్రీలీల శారీ తెప్పించామండి, అద్దరిపోద్ది. హ్యావలకండి, ఇదిగోండి, ఇది శ్రీలీల sarees అండి.
ఓకే
చాలా చాలా వండర్ఫుల్ గా ఉంటది. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదంతా కూడా సిల్వర్ జెరీ లైనింగ్ మేడం, మెత్తగా హాయిగా ఉంటదండి. Pure linen cotton. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో.
సేమ్ యాజ్ it is అండి, కానీ మనకి ఫ్యాబ్రిక్ అనేది అయితే చేంజ్ అవుతుంది.
ఎస్,
సేమ్ పికాక్స్ డిజైన్స్ అయితే వచ్చి మొత్తం సిల్వర్ కలర్ తో పైన కింద బోర్డర్ కూడా వస్తుంది.
ప్యూర్ లెనిన్ కాటన్ మేడం ఇవి.
ఓకే
మెత్తగా హాయిగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు. ఇదిగోండి శారీ మొత్తం ఇలాగ వచ్చేస్తుంది చక్కగా. శ్రీలీలా sarees అండి ఇవి. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు. ఇంకా మీరు కాటన్ చీరలు కట్టుకోబోదు, ఇది కూడా కట్టుకోవచ్చు. పార్టీ వేర్కి బాగుంటది. పిల్లలకి లంగా ఓణి జాకెట్స్ కూడా తీసుకెళ్తున్నారు, లాంగ్ ఫ్రాక్స్ కి తీసుకెళ్తున్నారు. అంత బాగుంటుందండి క్లాత్. ఏమంటే 750 రూపాయలు ఇప్పటికి నిలబెట్టి అమ్ముతున్నారు షోరూమ్ లో, గమనించగలరు. అది కూడా చెప్తున్నాను. కాకపోతే వాళ్ళు Dear Bhavya యూట్యూబ్ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మన వ్యూవర్స్ కోసం అయితే ఇస్తున్నానండి. 900కు 3 చీరలు ఆఫర్ అండి.
ఓకే, జస్ట్ 300 అండి.
ఎస్ ఎస్ చూసుకోండి.
అది కూడా ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు. జస్ట్ మనకి ఆఫర్ అయితే డబల్ బొనాంజా ఆఫర్ కింద అయితే ఇచ్చేస్తున్నారు.
ఇదిగోండి
ఓకే
బ్లౌజ్ చాలా బాగుంటుంది మేడం. ఇది టోటల్ శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. చూసుకోండి ఎంత బాగుందో. ఫుల్ గ్యారంటీ వాషబుల్ అండి. శ్రీలీలా sarees అండి. ఇంకా ఆలోచించుకోమాకండి, ఇంక ఎగిరి గంతేయటమేనండి. ఆల్ the best అండి.
ఓకే, మనకి జస్ట్ 5 sarees అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ 5 sarees కూడా త్వరగా అయితే స్టాక్ అనేది అయితే అయిపోతుంది. So as early as possible ఈ ఆఫర్ అయితే గ్రాప్ చేసుకోండి. ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా మీ ఒపీనియన్ అయితే షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.